హరిహర వీరమల్లు సినిమాలోని 'అసుర హననం' పాటకు పవన్ కళ్యాణ్ ఫిదా అయ్యారు. ఈ పాటను విన్న తర్వాత సంగీత దర్శకుడు కీరవాణిని ప్రశంసించి శాలువాతో సత్కరించారు. మే 21న పాట విడుదల కానుంది. పవన్ కళ్యాణ్ హీరోగా హరిహర వీరమల్లు మూవీ రూపొందుతుంది. నిర్మాత ఏఎం రత్నం తనయుడు జ్యోతికృష్ణ దర్శకత్వంలో ఈ మూవీ రూపొందింది. వచ్చే నెలలో సినిమా ఆడియన్స్ ముందుకు రాబోతుంది. అయితే ఈ మూవీలోని రెండో పాటని అసుర హననంని రేపు బుధవారన్న గ్రాండ్గా విడుదల చేయబోతున్నారు. ఈ క్రమంలో పవన కళ్యాణ్ని కలిశారు మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి. ఈ సందర్భంగా రేపు విడుదల చేయబోతున్న పాట గురించి పవన్కి వివరించారు. వినిపించారు. పాట విన్న పవన్ కీరవాణిపై ప్రశంసలు కురిపించారు. అంతేకాదు ఆయన్ని శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ, మనలోని పౌరుషం వీరత్వం ఎన్నటికీ చల్లబడిపోకూడదు అని ప్రతి ఒక్కరినీ తట్టిలేపే, సలసల మరిగే నీలోని రక్తమే అని పాటకు సంగీత, సాహిత్యాలతో ప్రాణం పోశారు కీరవాణి. హరిహర వీరమల్లులో ఈ గీతం వినిపిస్తుంది. నేటి పరిస్థితులలో మనందరిలో వీరత్వం చేవజారిపోకూడదని చర్నాకోలతో చెప్పినట్లు అనిపించింది. ఈ పాటను 21వ తేదీన అందరికీ విన్పించబోతున్నారు. హరిహర వీరమల్లు చిత్రానికి కీరవాణి అందించిన సంగీతం, నేపథ్య సంగీతం ఆ చిత్ర కథలోని భావోద్వేగాలను శిఖరస్థాయికి తీసుకువెళ్తాయి. ఈ సినిమా కోసం ఎంత తపన చెంది స్వరాలు అందించారో స్వయంగా చూశాను. వీరమల్లుకి ప్రాణం పోశారు అంటే అతిశయోక్తి కాదు. మొదటిసారి మీతో చేస్తున్నాను అంటే అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. అందుకు తగ్గట్టు ఉండాలి కదా అనడం కీరవాణిలో అంకితభావాన్ని తెలియచేస్తోంది. ఈ రోజు ఉదయం ఆస్కార్ గ్రహీత కీరవాణి గారిని కలిసి సాగించిన సంభాషణ ఎంతో సంతోషాన్ని కలిగించింది. సంగీత దర్శకులు చక్రవర్తి దగ్గర శిష్యరికం నుంచి సరస్వతి పుత్రులైన వేటూరి సుందర రామమూర్తి, సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి వరకు తనకున్న అనుబంధాన్ని, సంగీత సాహిత్యాల గురించి చెబుతుంటే సమయం తెలియలేదు. కీరవాణి గారి దగ్గర ఉన్న వయోలిన్లు చూసి వాటి గురించి మాట్లాడుకుంటున్నప్పుడు నేను వయోలిన్ నేర్చుకోవడం, జంట స్వరాల వరకు నేర్చుకుని వదిలేయడం గుర్తుకు వచ్చింది. చిదంబరనాథన్ ఇచ్చిన వయోలిన్ను ఎంత భద్రంగా దాచుకున్నారో చూపించారు కీరవాణి. తెలుగు కథలను ప్రేమించే కీరవాణిగారు తనకు అమితంగా నచ్చిన 32 కథలను ఒక సంకలనంలా చేసుకొన్నారు. వాటిని నాకు బహూకరించడం ఎంతో ఆనందాన్నిచ్చింది. అందులో కీరవాణిగారు రాసిన రెండు కథలు కూడా ఉన్నాయి. ఆయన సరిగమలతో బాణీలు కూర్చే కూర్పరి మాత్రమే కాదు, చక్కటి తెలుగు పదాలతో గీతాలు అల్లగల నేర్పరి కూడా.
తన పదాలతో గీత రచయితలకు మార్గం వేస్తారు. తెరపై కనిపించేది 2.5 గంటల సినిమాయే కానీ కీరవాణి రోజుల తరబడి, నెలల తరబడి ఆ సినిమా కోసం తపన పడతారు. సృజనాత్మక స్వరాలతో మైమరపిస్తూ తెలుగు పాటను ఆస్కార్ వేదికపైకి తీసుకువెళ్లారు అంటూ కీరవాణిపై డిప్యూటీ సీఎం పవన్ ప్రశంసలు కురిపించారు. ఈ సందర్భంగా వీరు కలిసి దిగిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇందులో నిర్మాత ఈఎం రత్నం, దర్శకుడు జ్యోతికృష్ణలు కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ ప్రశంసలతో 'అసుర హననం' పాట విడుదలకు మరింత ఆసక్తి పెరిగింది. కీరవాణి సంగీతం 'హరిహర వీరమల్లు' కి ప్రాణం పోసిందని పవన్ అభిప్రాయపడ్డారు.